జగన్నాథ శాస్త్రి శర్మ గారికి, సరస్వతీమూర్తులైన మీ అందరికీ మరొక్క మారు నమస్కరిస్తూ కథకు మంగళం పడతారు పెద్దలు. రామచంద్రాయ జనక
మంగళం
కోసలేశాయ మందహాసదాసపోషణాయ వాసవాది విభుత రామదాసాయ మందహృదయ కమలవాసాయ స్వామి రాజీవ నయన త్యాగరాజ
రూపములకు జయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చరవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
అజ్ఞానాం జాహ్నవీ తీర్థం విద్యాతీర్థం వివేకినా సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. భారతీ
తీర్థమాశ్రయే.
జై బోలో భక్తవత్సల భగవాన్ की
జై.
హర నమ పార్వతీపతయే.
హర హర మహాదేవ.
ఈ కార్యక్రమంలో మనకి చక్కటి కథాగానాన్ని అందించినటువంటి శ్రీ డాక్టర్ ముప్పవరపు సింహాచల శాస్త్రి గారికి మనందరి తరఫున అనేక కృతజ్ఞతలు. అలాగే సహకార వాయిద్యం మృదంగం మీద అందించిన సరస్వతుల హనుమంతరావు గారికి మరియు శ్రీ సుబ్రహ్మణ్య శర్మ గారికి కూడా మనందరి తరఫున కృతజ్ఞతలండి. వీరికి మనందరి తరఫున ఈ యాగం తరఫున వారికి సన్మానం చేయవలసిందిగా మా పెద్దలు శ్రీ చల్లా ధనంజయ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
రామ పరంధామ, ఎంత భాగ్యం.
శ్రీ డాక్టర్ ముప్పవరపు సింహాచల శాస్త్రి గారికి.
ఆహా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. తీస్తున్నారా?
మృదంగం మీద సహకారం అందించినటువంటి శ్రీ సరస్వతుల హనుమంతరావు గారికి కూడా
అక్కడికి వెళ్ళి మధ్యలో, ఇక్కడ కాదు.
అలాగే వైలిన్ మీద సహకారం అందించినటువంటి బ్రహ్మశ్రీ సుబ్రహ్మణ్య శర్మ గారికి కూడా మనందరి తరఫున శ్రీ చల్లా ధనంజయ్ గారు.
మహారాజశ్రీ మనందరికీ మనందరి తరఫున మన ధర్మం తరఫున పోరాడుతున్నటువంటి మన ఆత్మీయులు, మనందరికీ చాలా ప్రియమైనటువంటి వ్యక్తులు శ్రీ Radha Manohar Das గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మనందరి తరఫున వారికి కూడా చిన్న సత్కారాన్ని చేద్దామని మనందరి తరఫున సంకల్పం చేశాం. మనందరి తరఫున వారిని కూడా స్వీకరించవలసిందిగా, వేదిక మీద రావాల్సిందిగా వారిని కూడా ఒక్కసారి కోరుతున్నాం. శ్రీ Radha Manohar Das గారు వేదిక మీదకి రావాలి. ధనంజయ్ గారు మా అందరి తరఫున వారికి సన్మానం చేస్తారు. కూర్చోండి. ఓం ఆవహం దేవతన్వారా అగ్నిరివసుతిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణువ శ్రీమాన్ భవ బ్రహ్మాయ భవ. ఇప్పుడు మీ అందరికీ కూడా వేదాశీర్వచనం చేస్తారండి వేద పండితులు. ముందుగా ఈ కార్యక్రమానికి ఈ మనందరినీ తీసుకొచ్చినటువంటి ఎస్విఎం ట్రావెల్స్ శ్రీదేవి గారు ఒక్కసారి వారు కూడా వేదిక మీద దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు అక్కడే కూర్చోండి స్వామి, మీరు మాట్లాడారు. ఇవాళ చాలా ఆలస్యమైందండి, ఎందుకంటే మనం చాలా ప్రయాణం చేసి వచ్చాం. తర్వాత రూమ్లో చెక్ ఇన్ అవ్వడం, తర్వాత ఏమో ఇవన్నీ ఏర్పాట్లు కొద్దిగా ఆలస్యమైంది. ఏమనుకోకండి, వాళ్ళు ఒక్కరోజు, రేపటి నుంచి మామూలే కాబట్టి ఇంకా రేపు ఒక్కరోజే మనం ఇక్కడ అన్ని చూసుకుని వెళ్ళిపోతాం. కాబట్టి మన ఎస్విఎం ట్రావెల్స్ శ్రీదేవి గారు వారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. నాకు ఆవిడెవరో మొదట్లో తెలియదు. మా మిత్రుడు పవన్ కుమార్ శర్మ అని అతను రాలేదు ఇక్కడికి, ఒట్లో పవన్ పడుకున్నాడు అక్కడ వంటశాల దగ్గర ఉన్నాడు ఆయన. అతను నా సోదరుడు, అంటే అన్ని కార్యక్రమాలు నాతో వస్తూ ఉంటాడు, మీరు చూస్తే గుర్తుపడతాడు, అక్కడే ఉంటాడు, అక్కడే ఉన్నాడు అక్కడ అతను. అయితే అతను కూడా వేద పండితుడు.